హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నాకు యమునక్క పిల్లల కోసం ఇగో స్వెటర్స్ పంపించింది. ముగ్గురికి మూడు, ఒక డ్రెస్ కూడా పంపించింది మా పెద్ద బాబుకైతే. అక్కకైతే ఛానల్ ఉంది, sri lalita sarees channel పేరు. అంటే చీరలు ఉంటాయి అక్క ఛానల్లో, చిన్న బిజినెస్ చేస్తుంది. అయితే ఆన్లైన్ బిజినెస్ అనమాట. వాట్సాప్ నెంబర్ అయితే కింద పెడతా నేను. అక్క ఛానల్ పేరు కూడా నేను చెప్పింది అర్థం కాకపోయినా కింద రాస్తా, ఖచ్చితంగా వెళ్ళి అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క కూడా చాలా కష్టాలలో ఉందంట, కష్టాలలో ఉండి నన్ను అర్థం చేసుకొని ఇగో పిల్లల కోసం అయితే చలికాలం అని స్వెటర్స్ అయితే పంపించింది. Thank you so much యమునక్క. అక్కకైతే అందరు thanks చెప్పండి, ఈ పిల్లలకు యూజ్ అయ్యేది పంపించింది.
ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, శ్రీ లలిత సారీస్.
ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, sri lalita sarees. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు రాజేశ్వర్ అని పేరు కూడా పెట్టండి. ఓకేనా మరి, బాయ్.